హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. చుక్క నూనె వాడకుండా హెల్తీగా చేసుకునే రెసిపీ ఏదన్నా ఉందంటే ఇదేనండి. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లోకైనా, సాయంత్రం పూట స్నాక్స్ కింద, లేదా నైట్ డిన్నర్లోకైనా హెల్తీగా తీసుకోవచ్చు. ఈ హెల్తీ అయిన రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో సో లేట్ చేయకుండా మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు దాకా అటుకులు వేసుకోండి. ఇక్కడ తీసుకునే అటుకులు పల్చవి అయినా పర్వాలేదు, మందవి అయినా పర్వాలేదండి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని పోసి రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన అటుకుల్ని నీళ్లు లేకుండా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు దాకా సుజీ రవ్వ వేసుకోండి. అలాగే ఒక అరకప్పు దాకా పెరుగుని వేసుకోండి. ఇక్కడ పెరుగు బదులు మజ్జిగైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని నీళ్లు పోయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా గట్టిగా ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. అలాగే చిన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం ముక్కలు, ఒక రొమ్మ కరివేపాకుని చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ బ్రేక్ఫాస్ట్ మరింత హెల్దీ కోసం కొద్దిగా క్యారెట్ తురుము, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి కలుపుకునేలోపు మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎలాంటి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, చూడండి. మీకు నచ్చితే మట్టుకి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మట్టుకి మర్చిపోవద్దు. ప్లీజ్ అండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ విధంగా పిండిని రెడీ చేసుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఇడ్లీ పాత్రని తీసుకుని ఇందులోకి ఒక గ్లాసు దాకా నీళ్లను పోసుకుని పాత్రని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ చేతిని కొద్దిగా నీటితో తడుపుకొని ఇప్పుడు పిండిలో నుంచి కొద్దిగా మీడియం సైజులో పిండిని తీసుకుని ఇలా అరటాకు తీసుకుని అరటాకు మీద వడ కింద వత్తుకోవాలండి. ఇలా వడ షేప్లో రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఇడ్లీ రేకులను తీసుకుని ఇడ్లీ రేకుల్లో ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఇలాగే మిగిలిన పిండిని కూడా ఈ విధంగా వడల కింద రెడీ చేసుకుని ఇడ్లీ పాత్రలో పెట్టుకోండి. రెడీ చేసుకున్న రేకుల్ని ఇడ్లీ పాత్రలో పెట్టుకుని మూత పెట్టుకుని ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కువేం ఉడికించవలసిన అవసరం లేదండి, మనకి ఇడ్లీలాగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. చూడండి, చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పాత్రని కిందకి దించేసుకుందాం. చుక్క ఆయిల్ లేకుండా, డీప్ ఫ్రై లేకుండా హెల్దీ అయిన వడలు రెడీ అయిపోయినట్టండి. మనకి నార్మల్గా చేసుకునే వడల కన్నా ఈ వడలు చాలా హెల్దీ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకుని పల్లీల చట్నీ కానీ టమాటో చట్నీతో లేదా ఊరగాయతో తిన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వీటిని చిన్నపిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తినొచ్చండి. కనీసం వారంలో ఒకసారైనా ఇంట్లో చేసి పెట్టారంటే ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటారండి. చాలా హెల్దీ అండి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి ఇది చాలా హెల్దీ అయిన ఫుడ్ అని చెప్పుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ అండి. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ హెల్దీ అయిన రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఈ వీడియో కొంతమందికి షేర్ అవుతుంది. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.